ఉండవల్లిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు డి జ్యోతిబసు, రాయపూడి కిరణ్, ఎం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అన్న నందమూరి తారక రామారావు గారి ముద్దుల కూతురు బోనమ్మ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ఉండవల్లి గ్రామంలో ఈ పుట్టినరోజు వేడుకలకు మమ్మల్ని అందరినీ పిలిచిన ఈ వేదికను అలంకరించిన అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు ఈ ఉండవల్లి గ్రామం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు సొంత గ్రామం. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ విలేజ్లో మీ సొంత మీ ఊరు వ్యక్తిగా మీరు ఆ రోజు ఎంత మెజార్టీ అయితే ఇచ్చారో ఆ మెజార్టీని దృష్టిలో ఉంచుకొని నారా లోకేష్ బాబు గారు ఈరోజు మీరు అందరూ ఒకటే ఆలోచించండి. గతంలో ఈ mangalagiri నియోజకవర్గంలో 40 సంవత్సరాల నుంచి తీరని కళ ఇవాళ ఈ mangalagiri నియోజక తాడేపల్లి, mangalagiri రెండు మండలాల్లో కూడా ఆ కళ నెరవేర్చిన మహానుభావుడు నిజంగా చెప్పుకోవాలంటే నారా లోకేష్ బాబు గారు. ఇది అందరూ గుర్తించాలి. ఎందుకంటే ఇక్కడ ఈ తాడేపల్లి రూరల్ టౌను, అలాగే mangalagiri రూరల్ టౌన్లో ఎప్పటి నుంచో 40 సంవత్సరాల నుంచి కళ ఏది ఇళ్ల పట్టాలు ఇవ్వటం. అలాంటిది ఎలక్షన్ ముందు నారా లోకేష్ బాబు గారు ఏదైతే మీకు ఒక అభయం ఇచ్చారో, ఏది నేను ఇళ్ల పట్టాలు నేను ఇచ్చి తీరుతానని ఆ రోజు మీకు హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీని నెరవేర్చుకోవటం కూడా జరుగుతుంది.
గౌరవనీయులు శ్రీమతి నారా భువనేశ్వరి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి mangalagiri నియోజకవర్గం తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామంలోని అంబేద్కర్ నగర్లో ఈ రోజున మరి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ విషయంలో కూడా ఆమె చేదోడు వాదోడుగా ఉంటూ మరి ఆయన రాష్ట్ర పరిపాలనలో పేదలకు సేవ చేసేదానిలో ఆరోగ్య విషయంలో కూడా ఆమె ఎంతో శ్రద్ధగా జాగ్రత్తగా తీసుకొని మరి ఈ రాష్ట్రానికి సేవలు అందిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరి ఎంతో విలువైనటువంటి సలహాలు సూచనలు చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి భువనేశ్వరమ్మ గారు. మరి ఆమె పుట్టినరోజు మనం జరుపుకోవడం ఎంతో గొప్ప ఇదిగా భావిస్తా ఉన్నాం. మరి
ఉండవల్లి గ్రామంలో టిఎన్ఎస్ఎఫ్ నాయకుడు కిరణ్ గారి ఆధ్వర్యంలో భువనమ్మ జన్మదిన వేడుకలు, అలాగే నూతనంగా నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్య సంవత్సరం ఉండవల్లి గ్రామ నివాసి అయినటువంటి దాసరి కృష్ణ గారిని మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవటం, ఆయనకు కూడా సన్మానించుకోవటం, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు ముమ్మిడి సత్యనారాయణ గారికి, అలాగే వేదిక మీద ఉన్న నా తోటి నాయకులకి, ఉండవల్లి గ్రామస్తులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఉండవల్లి గ్రామంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క నాయకుడు కష్టపడి నారా లోకేష్ బాబుల అడుగుతో అడుగేసి ప్రజలతో మమేకమయ్యి ప్రజలకి మనం ఏమైతే హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకొని మండలంలోనే అత్యధిక మెజారిటీ ఇచ్చిన ఉండవల్లి గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఆ రోజు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా కూడా అప్పుడు ఎలాగైతే కలిసికట్టుగా నారా లోకేష్ బాబు గారితో మనం కలిసికట్టుగా తిరిగి ప్రజల్ని కలుపుకొని వెళ్ళి ఎలక్షన్లో ఓట్లు వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కలిసికట్టుగా ప్రజలకు దగ్గరగా ఉంటూ అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన ఉండేది తెలుగుదేశం పార్టీ అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతూ ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి చేయాలని, ఈ రాష్ట్ర రాజధాని నిర్మించాలని, ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని, ఎన్నికల్లో ఏదైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రజల్ని అందరినీ సుఖ సంతోషాలతో అందరినీ, పేదవారిని, ఉండవారిని, బాగా ధనవంతుల్ని కలిపి P4 అనే విధానం తీసుకొచ్చి అందరినీ ధనవంతులు చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమండి, మన అమరావతి రాజధాని అయితేనేమండి, ఈ రాష్ట్రాన్ని మునుముందుకు తీసుకెళ్తాన హామీ నెరవేర్చడం కోసం అహర్నిశలు కష్టపడుతూ ప్రపంచవ్యాప్తంగా మన సీఎం గారు తిరుగుతూ పెట్టుబడులను తీసుకొస్తూ ఈ రాష్ట్ర రాజధానిని అభివృద్ధి చేస్తూ యువతకి ఇచ్చిన హామీని, అలాగే తల్లికి వందనం ఏదైతే హామీ ఇచ్చారో ఒక ఇంట్లో ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు పిల్లలున్న తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తూ ఈ రాష్ట్రంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ మౌలిక వసతులను కల్పిస్తూ రోడ్లు అయితేనేవ్వండి, నీళ్ళు అయితేనేవ్వండి, ఒక మనిషికి ఏదైతే కావాలో ఆ వసతులన్నింటినీ ఏర్పరుస్తూ సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ అలాగే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ రెండింటిని సమాంతరంగా సమపాలలో ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన వయసును బట్టి ఆయన ఈ రాష్ట్రం కోసం ఎలా కష్టపడుతున్నాడో ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మనందరం ఈ తాడేపల్లి మండలాన్ని మున్ముందుకు తీసుకువెళ్ళాలని నేను కోరుతా ఉన్నాను. మన టీం కూడా అంతా యువకులే. రాయపూడి కిరణ్ అయితేనేమండి, లామ నరేషు, శేషు గారు, అట్లాగే కూటమి అభ్యర్థి రాజా రమేష్, అందరం యువకులమే.
బాబు గారు కష్టాన్ని మనం ప్రతీకగా తీసుకుని దానికి రెట్టింపుగా అందరం డబల్ పని చేయాలని, ఈ తాడేపల్లి రూరల్ మండలాన్ని మున్ముందుకు తీసుకెళ్లాలని.
మరి అంబేద్కర్ కాలనీకి నేను ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి అనుకున్నాను, అంటే ఇప్పుడు పొలిటికల్గా అని కాదు, ఏదో కలెక్టర్ గారికి పెట్టారు. మరి 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి మా వాళ్ళందరూ ఇక్కడ నివాసం ఉంటున్నారు. మరి మాకు రిజిస్ట్రేషన్ సదుపాయం ఎందుకు ఇవ్వరు, ఎందుకు ఇవ్వాలి, ఫ్రీ హోల్డ్ చేయాలని చెప్పేసి నేను లెటర్ పెడదాం అని చదువుకునే రోజుల నుంచి అనుకుంటా ఉండేవాడిని. ఇవాళ మరి సాక్షాత్తు ఆ కలెక్టర్ రూపంలోనే అవ్వచ్చు, మరి దేవుడి రూపంలో అవ్వచ్చు, నారా లోకేష్ గారు వచ్చిన వెంటనే 1 ఇయర్లో మరి కొండపోరంబోకు ఉన్న అందరికీ మొదటి విడతగా 33 పట్టాలు మన అంబేద్కర్ నగర్కి శాంక్షన్ అయినాయి. పట్టా అంటే మామూలుగా ఏదో ఇదివరకు గత ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ఏదో 10,000 రూపాయలు ఇచ్చి అందులో చక్రాలేసి రంధ్రాలు చక్రాలు వేసి మోసం చేసి ఇచ్చిన పట్టాలు మీకు బ్యాంకులో కూడా పెట్టుకోవచ్చని మోసం చేసి ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వం మన అందరి దగ్గర డబ్బులు తీసుకుంది అంబేద్కర్ నగర్ కాలనీలో వాసుల దగ్గర. మీ అందరికీ తెలుసు అది, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. కానీ ఇవాళ పట్టా ఇవ్వడమే కాకుండా పట్టాని మనం ఉన్న స్థలాన్ని రిజిస్ట్రేషన్ నెంబర్ని సవరించి దాని గురించి తెలిసిన ఎక్స్పర్ట్స్ ద్వారా మరి స్టడీ చేయించి జీవోలు తీసుకొచ్చి ఫ్రీ హోల్డ్ చేసి ఇవాళ మరి రిజిస్ట్రేషన్ సదుపాయం ఉచితంగా 500 రూపాయలతో మనకి లోకేష్ గారు దేవుడి రూపంలో మరి చాలామందికి ఇచ్చిన కూడా మా అంబేద్కర్ నగర్ కాలనీ వాసుల దృష్టిలో నా చిన్ననాటి కళ నారా లోకేష్ గారితో తీరింది. ఒకసారి మనందరం గట్టిగా చప్పట్లు కొట్టాల. అవసరాలు ఉండొచ్చు, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి అవ్వచ్చు, చదువు రీత్యా అవ్వచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఇవన్నీ కూడా మాకు ఉపయోగపడుతుంది. అంటే మా కళ తీర్చిన నారా లోకేష్ గారు యొక్క తల్లి భువనమ్మ గారి పుట్టినరోజు మేము అందరం చేసుకోవడం చాలా సంతోషంగా నిన్న అనుకున్నాం కార్యక్రమం కాదు, భువనమ్మ గారిది ఉంది వెంటనే మార్చుకుందాం ఏం కాదులే అని చెప్పి వాళ్ళ చేసుకోవడం. నారా లోకేష్ గారిని చూస్తూ ఉంటే నాకు దేవుడి రూపంలో కనపడతాడని చెప్పేసి అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు మా జీవితాల్లో వెలిగినటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. నేను పొలిటికల్గా చెప్పట్లా, నా మనస్ఫూర్తిగా ఆత్మసాక్షిగా చెప్తా ఉన్నా. నారా లోకేష్ గారికి అందరూ ఒకసారి